రాష్ట్ర ప్రభుత్వం పేదవారికి ఇళ్లు కల్పించే సమున్నత సంకల్పంతో ఉందని, ఆ దిశగా గృహ నిర్మాణ శాఖ వంద రోజుల లక్ష్యాలు నిర్దేశించుకుని ప్రణాళికాబద్ధంగా రోజువారీ స్టేజ్ కన్వర్షన్ పురోగతిపై సమీక్షించుకుని సకాలంలో లక్ష్యాలను సాధించాలని, అలసత్వం ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపేక్షించేది లేదని జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ సంబంధిత అధికారులను ఆదేశించారు. శుక్రవారం ఉదయం స్థానిక కలెక్టరేట్ వీడియో కాన్ఫరెన్స్ హాల్లో గృహ నిర్మాణ శాఖపై జిల్లా కలెక్టర్ జేసీ శుభం బన్సాల్తో కలిసి సమీక్ష నిర్వహించి దిశానిర్దేశం చేశారు.